ధనము తానంత తానుగా చెడ్డది కాదు. డబ్బు సంపాదించడం కూడా ఎప్పుడూ చెడ్డది కాదు. కానీ ధనము ఎలా సంపాదిస్తున్నామన్నది మాత్రం చాలా ముఖ్యం. డబ్బు సంపాదించవద్దని లోకంలో ఏ శాస్త్రము చెప్పలేదు. డబ్బు సంపాదించవద్దు అని కూడా చెప్పలేదు సరికదా, డబ్బు సంపాదించకపోతే పాడైపోతావు, డబ్బు సంపాదించాలనే చెప్పారు. కానీ మీరు ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. డబ్బు సంపాదించడం అనేది ఎంత ముఖ్యమో, సంపాదించిన డబ్బు వలన అహంకారం పెరగకుండా ఉండటం కూడా అంతే ముఖ్యం. ఎందుకో తెలుసా? తొందరగా మనిషికి అహంకారాన్ని కల్పించగలిగినది ఏది అంటే అది డబ్బే. రామకృష్ణ పరమహంస ఒక ఉదాహరణలో చెప్తుండేవారు. ఒక మహారాజు గారు భద్రగజం ఎక్కి వెళ్ళిపోతున్నారట. అంటే ఏనుగెక్కి వెళ్తూ ఉన్నారు. ఆ కింద ఒక పెద్ద కన్నం ఉంది. ఆ కన్నంలో కప్ప ఒకటి ఉందన్నమాట. ఆ కప్ప పైకొచ్చి కప్ప కాలెత్తి ఇట్లా అంటుంది, ఎంత పెద్ద కప్ప అయితే మాత్రం కప్పకి ఎంత కాలుంటుంది, చిన్న కాలే కదా. అదేం చేసిందంటే రాజుగారి ఏనుగు వస్తూ ఉంటే ఎదురెళ్ళి చదువుతా నమ్మద కరీంద్రము డిగ్గీలు తనసరి ఎక్కించుకొని, ఏంటి నల్లసాని అని ఏనుగుని ఈ కప్ప కన్నంలో నుంచి బయటకు వచ్చి కాలెత్తింది. ఏయ్ ఏనుగా పక్కకు పో, ఇక్కడ నేనున్నానని తెలీదా, ఇలా వస్తున్నావు, నేనున్న ఇల్లు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. రామకృష్ణ పరమహంస శిష్యుడితో నుంచుని ఉన్నారు. శిష్యుడు తెల్లబోయి పరమహంసని అడిగాడు, ఇదేంటండి ఏనుగు మీద కప్ప కాలెత్తుతుంది, ఇంత ధైర్యం ఇంత గర్వం కప్పకి వచ్చాయి అంటే? అప్పుడు పరమహంస అన్నారు, ఇవాళ మధ్యాహ్నం ఇటుగా జేబుకు చిల్లును లాంచీ వేసుకున్న వ్యక్తి వెళ్ళాడు. పావలా కాసు చిన్నది కదూ, ఆ కన్నంలో నుంచి జారి కింద పడి దొర్లి కప్ప ఉన్న కన్నంలోకి వెళ్ళింది. కప్ప దగ్గర పావలా ఉంది ఇప్పుడు, అందుకనే ఏనుగు మీద కాలెత్తింది. మా పురుధన జన యవ్వన గర్భం హరతి నిమిషం కాలసర్పం మయామయమిద మహిళకిలం హిత్వ బ్రహ్మ వదంతం ప్రవిశ విదత్వ అంటే శంకర భగవానుడు అన్నారు, డబ్బేం చేసింది? డబ్బే పాడు చేసింది. ఎంత ఐశ్వర్యమున్నా పరమ వినయ విధేయలతో ప్రవర్తించినటువంటి గొప్ప గొప్ప చక్రవర్తులు లోకంలో లేరు. వాళ్ళకేమైనా దోషం వచ్చిందా? ధర్మరాజు గారు ఎంత ధార్మికంగా ఎంత వినయంగా ప్రవర్తించారు? భీష్మాచార్యులు వారు ఎంత వినయంతో ప్రవర్తించారు? నలచక్రవర్తి ఎంత వినయంతో ప్రవర్తించారు? ఈ భూమండలాన్నంతటినీ ఎంతో మంది చక్రవర్తులు ఎంతో వినయంతో ప్రవర్తించారు. వాళ్ళు ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు వాళ్ళ యొక్క అహంకారానికి ఎన్నడూ కారణం కాలేదే. వాళ్ళు పరమ వినయంతో ప్రవర్తించి ఆ డబ్బుని సద్వినియోగం చేసి జీవితంలో గట్టెక్కారు. జనక మహారాజు గారు సర్పసంగములు విడిచిపెట్టి విధేయ వంశం నందు జన్మించి దేనితోటి సంబంధం లేకుండా, రాజ్యంతో సంబంధం లేకుండా రాజ్య పరిపాలన చేస్తూ నిస్సంగి జీవితాన్ని గడిపి తరించలేదు.
బ్రతకడం రావాలి. బ్రతకడం రానప్పుడు అహంకారం ఒకటే ఉండిపోయింది అనుకోండి, అహంకారం చిట్ట చివరికి ఏం చేస్తుంది అంటే, డబ్బుతో వచ్చినటువంటి అహంకారం చాలా ప్రమాదకరమైన సర్వభ్రష్టత్వాన్ని పొందిన తర్వాత ఒక పెద్ద ఇబ్బంది కూడా తీస్తుంది. ఇంత బ్రతుకు బ్రతికిన వాడు ఒక గోడ నీడలో నిలబడి విచ్చాటన కూడా చేరి రూపు మార్చుకుని తిరగవలసి ఉంటుంది, ఎవరూ గుర్తుపట్టకుండా. అందుకని జాగ్రత్త సుమా. ఒకటి, డబ్బు ఉన్నవాడు కించ కూడా పాడవలేదు. వాడు కించ కూడా పాడవకుండా ఆ ద్రవ్యాన్ని చక్కగా వినయ విధేయలతో దాన ధర్మాలకి ఖర్చు పెడుతూ, ఇదంతా పరమేశ్వరుడు ఇచ్చింది, నాది కాదు, ఈశ్వరుడన్న భావనతో పరమ బుద్ధికగా జీవితం చేశాడు. వాళ్ళని డబ్బేం పాడు చేసింది? ఒక్కొక్కడు 5 రూపాయల అహంకారానికి కారణమైపోతూ అది డబ్బు పాడు చేసిందా? డబ్బు పాడు చేయలేదు, బుద్ధి పాడు చేసి అందులో డబ్బు బుద్ధిని, సరస్వతి బుద్ధిని రెండు రకాలుగా పాడు చేస్తాయి. అదేంటంటే, సరస్వతి అంటే బుద్ధినివ్వాలి కదా, పాడు చేసేదేమిటి అంటే అహంకారం. మీరు లోకంలో సరస్వతి విషయంలో, లక్ష్మీ విషయంలో ఒకటి గమనించండి. మీ దగ్గర చాలా డబ్బు ఉందండి, మీ వ్యాపారంలో బాగా లాభాలు వస్తున్నాయి అన్నారనుకోండి, ఏం లాభాలేండి, ఏదో పెద్దవాళ్ళు చేసిన వ్యాపారం కదా, మూసేస్తే బాగుంటుందా అని చెప్పి చేస్తున్నాం. వ్యాపారం ఎప్పుడు ఏం వస్తుందండి ఇందులో అంటే డబ్బు ఉందండి అంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. నా దగ్గర డబ్బు ఉంది అని ఎవరు కూడా చెప్పరండి. అదే మీకు సరస్వతి కటాక్షం లేదండి, మీకు తెలీదు అన్నారే అనుకోండి, ఇక వినండి, మీరు చదువుకోలేదు కదా, మీకు ఈ విషయం తెలీదు కదా, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు దాని గురించి అన్నారే అనుకోండి, ఇక చర్చ అనేది మొదలవుతుంది అనమాట. సరస్వతి కటాక్షం లేదురా అంటే ఒప్పుకోడు, లక్ష్మీ కటాక్షం ఉందిరా అంటే ఒప్పుకోరు. ఈ రెండిటితోనే ప్రమాదం. అసలు అది దాటాలంటే మనసుకి సంస్కారం ఉండాలి. శంకరాచార్యుల వారి కన్నా ప్రజ్ఞాశాలి సరస్వతీ కటాక్షం లోకంలో ఉన్నారా? అటువంటి శంకరాచార్యుల వారు శంకరుడి దగ్గరకు వెళ్ళి అన్నారు, పశుమాం సర్వజ్ఞ ప్రతిట కృపయా పాలయ్య విభే శంకర. నేను పశువుని, నువ్వు పశుపతివి, నేను పాడైపోతే నిన్నే అంటారు. పశువుని కాపాడవలసినటువంటి వాడివే నువ్వు. కాబట్టి నీకు నాకు అనుబంధం ఏమిటి అంటే నేను పశువుని, పశుపతివి నీవు. ఇది శంకరాచార్య మాట శాస్త్రి అన్నమాట. శంకరాచార్యుడు ఎవరు? మహానుభావుడు. అపర శంకర కైలాస శంకరుడు భూమికి తిరిగి వచ్చి మహానుభావుడు అన్నమాట ఈ మాట. మనం దీనికి గర్వపడాలి, దీనికి అహంకరించాల్సింది ఏమీ లేదు. ఒక్కసారి కొన్ని చాలా చమత్కారంగా ఉంటాయి. నేను విశాఖపట్నంలో చదువుకునే రోజుల్లో ఒకసారి అకస్మాత్తుగా వాకాటు పాండురంగారావు గారిని, మహానుభావుడు, చాలా గొప్ప వ్యక్తి అన్నమాట.
చాలా గొప్ప వ్యాసాలు రాసేవారు. ఆయన మాకు కల్చరల్ హెరిటేజ్ ఆఫ్ ఇండియా అని అది ఒక కోర్స్ లాగా వాళ్ళు చదవాలి. ఆ పేపర్ మాకు ఆయన వస్తుండేవారు, ఇస్తుండేవారు. వారానికి ఒకసారి ఆయన పాఠం అంటే చెవి కోసుకునే వాళ్ళు అనమాట. అంత బాగా మాట్లాడేవారు. ఆయన ఒకసారి మాట్లాడుతూ what is education అని అన్నారనమాట. దానికి ఒక్కొక్కరు లేచి ఒక్కొక్క విధంగా సమాధానం చెప్పారు. ఒక ఆయన మాత్రం లేచి, నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉండిపోయింది. ఆయన అన్నారు, knowing that you are ignoring is education. నాకేమీ తెలియదని తెలుసుకోవటమే చదువుకోవటం. ఆయన సాధారణంగా పాఠం చెప్పేవాళ్ళు కొంచెం ఎత్తైన వేదిక మీద కదా నుంచుంటారు. ఆయన చేతిలో డస్టర్ మీద పక్కన పెట్టేసి కిందకు దిగొచ్చి ఆ చెప్పిన వాడిని గట్టిగా కౌగులించుకొని, చాలా బాగా చెప్పావోయ్, ఎవరు అనేది మనకు కూడా తెలియదు, ఎందుకంటే చాలా కాలం అయిపోయింది కదండి చదువుకొని, ఎప్పుడో చదువుకున్న చదువులు కాబట్టి నాకేమీ తెలియదని తెలుసుకోవటం. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించండి, చాలా తెలుసు అన్నాడు అనుకోండి, ఆయన గ్రంథాలయంలోకి తీసుకువెళ్ళి నుంచోబెట్టి ఇందులో మీరు చదివినక్కర్లేదు, ఇందులో ఉన్న పుస్తకాలు చెప్పగలరా అంటే ఎవరైనా చెప్పగలరా? ఒక గ్రంథాలయంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయో, ఏమేం పుస్తకాలు ఉన్నాయో కూడా తెలియదు. అవన్నీ చదవడానికి, చదివినా జ్ఞాపకం పెట్టుకోవడానికి, జ్ఞాపకం పెట్టుకున్న జీర్ణం అవడానికి ఎన్ని జన్మలు కావాలి? ఏం తెలుసని తెలుసుకుంటాం? చదువుకున్న కొద్దీ తెలిసేది ఏంటంటే నాకు తెలియనివి చాలా ఉన్నాయని తెలుస్తుంది. అప్పుడు అహంకరించడానికి ఉందా? మిడిమిడి జ్ఞానం అంటే నా బోటివాడు ఉంటాడే, ఏదో ఒక పద్యం శ్లోకం నేర్చుకొని నా అంత గొప్పవాడు ఎవడని గర్వపడుతూ, అది నిజమైన సరస్వతీ కటాక్షం అనేదే కాదు. నిజమైన సరస్వతీ కటాక్షం ఉన్నవాడు నాకేం తెలుసండి, నాకేం వస్తుంది, మహాతల్లి పరదేవత ఆవిడ పలికించింది, నేను చేసింది, నేను నేర్చుకున్నది, నేను సాధించినది ఏమీ లేదండి. అది వినయం. అందుకే సరస్వతీ కటాక్షం ఉండడం కాదు, సరస్వతీ కటాక్షం వినయం అని పెంచుతున్నదా. నాకేం తెలుసండి అన్నాడు. నువ్వు వినయంగా ఉంటావు, నాకేం తెలియదండి అన్నాడు. అయ్య బాబోయ్, పట్టుకోగలమా ఎవరైనా? అప్పుడు ఆయన పని ఏంటంటే 24 గంటల అవతల వాళ్ళు తప్పులు వెతుకుతూనే ఉంటారు. అలాగే వెతకడం ఒక అహంకారానికి కారణమై పతనమైపోవడానికి కారణమవుతుంది. అదే నాకేం తెలుసండి అని ఊరుకోవాలి అంటే అది నిజమైన సరస్వతీ కటాక్షం. అందుకే ఒకటి బాగా అభ్యాసం చేస్తే తప్పు రాదు, పుట్టుకతో వచ్చేది కాదది, వంశంలాగా అది కష్టపడి చదవాలి. ఆయన బాగా చదువుకున్నారు, వారు ఎన్నో తెలిసిన వారు అన్న పేరున నువ్వు త్రికరణాశుద్ధిగా నోటి మాటగా కాదు, నేను ఏం చదువుకున్నానండి, నేనేం నేర్చుకున్నానండి, మహానుభావులు ఎంతమంది ఉన్నారో వాళ్ళతో పోలిస్తే నా జీవితం ఏం గొప్పది అనగలగాలంటే నీకు ఎంతో వినయం ఉండాలి. అంత వినయం ఉంటే తప్ప నువ్వు ఆ మాట అనలేవు. అది ఉత్తముడికి గౌరవాన్ని పెంచే నడవడిని ఇంకా ఇంకా వృద్ధిలోకి తెచ్చింది. అది సరిగ్గా వాడుకోవటం రాకపోతే అదే సరస్వతీ కటాక్షం అహంకారానికి పనికొచ్చే సర్వనాశనం అవడానికి చదువుకోవటం కాదు.
చదువు కన్నా సంస్కారం గొప్పది. ఆ సంస్కారము మనసులో బాగా ఏర్పడే ప్రయత్నం చేసుకోవాలి. అందుకే పూర్వం చదువుతో పాటుగా సంస్కారం నేర్పేవారు, నీతి శాస్త్రం నేర్పేవారు. నీతి శాస్త్రంలో 4 శ్లోకాలు నేర్పేవారు. చక్కగా 4 మంచి మాటలు చెప్పేవారు. వారానికి ఒక్కసారైనా నీతి అనే ఒక ప్రత్యేకంగా ఒక తరగతి ఉండేది. అందులో మంచి మాటలు చెప్పేవారు. దాంతో శీల వైభవాన్ని ఉంచుకునేవారు. లేకపోతే ఏమైపోతుంది? ఈ చదువే రేపొద్దున నీ అధికార స్థానాన్ని నిర్ణయం చేస్తుంది. ఒక 10వ తరగతి చదువుకున్నవాడు ఒక స్థానంలో ఉంటాడు, పట్టభద్రుడైన వాడు ఒక స్థానంలో ఉంటాడు. ఒక గొప్ప వైద్యం చదువుకున్నవాడు గొప్ప వైద్యుడై నిపుణుడై వైద్యుడిగా ఉంటాడు. సాంకేతిక రంగంలో పురోభివృద్ధి చెందినవాడు ఆనకట్ట కట్టడానికి పెడతాడు. నువ్వు ఏం చదువుకున్నావు అన్నది కాదు, నువ్వు చదువుకున్న దానివల్ల నువ్వు ఉన్నతమైన స్థానాలకు వెళతావు. ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడు ఉన్నతంగా నిలబడి సమాజం విలువ నిలబెట్టగలిగిన వాడు ఉండాలి. రామాయణ బాలకాండలో ఎంత చదువుకున్నావో, ఎంత పెద్ద స్థానంలో ఉన్నావో అంతగా లోకం యొక్క హితము గురించి కూడా ఆలోచించగలిగిన పెద్ద మనసు ఉండాలి. అది లేకపోతే ఇదంతా నీ అభివృద్ధికి పనికి రావాలి అన్న భావన నిలబడిపోయిందనుకోండి, అదేమవుతుందంటే స్వార్థమునకు మాత్రమే పని. అప్పుడు దానివల్ల సమాజం భ్రష్టమై అలా కాకుండా ఉండాలి అంటే నీ సరస్వతీ కటాక్షము కానీ, నీ లక్ష్మీ కటాక్షము కానీ, నీ వంశము కానీ ఏదైనా సరే నిన్ను వృద్ధిలోకి తీసుకురావడానికి పనికొచ్చేదై ఉండాలి. ఇందులో యూదుల వారికి తెలియడం అన్నమాట ఉండదండి. యువతల వాడు ఎప్పుడూ కూడా నువ్వు ఎంత ఎదిగావో, నిజంగా అలా ఉన్నావో అలా లేవో తెలుసుకోవటం సాధ్యం కాదు. ఎందుకని అంటే మీరు ఒకటి గమనించండి, స్థానం ఎంత ఉన్నతమైతే అవతల వారు ఆయన దగ్గర ఉండే అవకాశం అంత తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు ఎలా లెక్కగట్టగలరు? తనకి తాను పరిశీలించుకోవాలి. పరిశీలించాలంటే దంభమున ఎందుకు ప్రవేశించినా ఇది చాలా చాలా అవసరం. నేను నోటి మాటగా ఈ మాటలు చెప్తున్నానా? నిజంగా నాకు ఆ వినయ సంపద ఉన్నదా? నిజంగా నేను పెద్దల పేరటప్పటికీ గౌరవంగా మాట్లాడగలనా? గౌరవంగా నోటితో మాట్లాడటం కాదు, నిజంగానే నా గౌరవాన్ని చూపించగలనా? నేను నాకన్నా సరస్వతీ కటాక్షం ఉన్న వాళ్ళకి గౌరవం ఇచ్చి నాకేం తెలుసని నిలబడగలనా? నాకున్న డబ్బు నాది కాదు, గొప్ప నేను సంపాదించగలన ప్రతి ఇలా లోకంలో అందరూ సంపాదిస్తారు. గత జన్మలో చేసినటువంటి పాప పుణ్యములను బట్టి బుర్ర మీద రాసేటప్పుడు లక్ష్మీదేవి గారి తల్లి కనుక, సృష్టికర్త యొక్క తల్లి కనుకయు గత జన్మలో వీడు ఫలానా పేరుతో ఉన్నాడమ్మా అంటే ఆవిడ ఓ వాడా లోకహితము కొరకు ప్రవర్తించిన వాడే కనుబొమ్మ పైకెత్తి ఇలా అంటుంది. ఓ కనుబొమ్మ పైకెత్తితే ప్రమాణం, ఆవిడ కనుబొమ్మ పైకెత్తితే ఈ జన్మలో వాడు మహేశ్వర్యంతుడవుతాడని కూర్చున్నాడు.
ద్రౌపదీదేవి భారతంలోని ధర్మరాజు గారి ఐశ్వర్యం ఎటువంటిది అంటే, ఆయన దర్శనం చేయటానికి లోపలికి వెళ్ళేటటువంటి చక్రవర్తులు ఒకరినొకరు తోసుకుంటే భుజాలకి పెట్టుకున్న వజ్రములు వైడూర్యములతో పట్టుకున్న ఆభరణములు ఉరుసుకున్నప్పుడు వాటి యొక్క నుషి కిందపడి నీగుతుంటే ఆయన అంతఃపురం ముందు కట్టబడినటువంటి మదగజముల యొక్క చెవుల పక్కనున్న కన్నుల్లో నుంచి కారిన మద జలముల చేత ఈ వేగుతున్న వజ్ర వైడూర్యముల ధూళి అణచబడుతుండేది. అంతటి ఐశ్వర్యంతుడే ధర్మరాజు అంటే ఏమిటి? అయితే ధర్మరాజు పాడవటానికి పనికొచ్చింది ఐశ్వర్యం, పనికి రాలేదుగా. ఎంత ఐశ్వర్యం ఉంటే ధర్మరాజు గారు ఉలికి పడ్డారు, ఏ ములికి పడేదుగా లేనివాడు. నిన్ను నువ్వు నిరంతర పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఉత్తమ అంశంలో పుట్ట వంశమునకు కలకంకం రాకూడదని ప్రవర్తించాడు. ఏమి పడవు? ఉత్తమ అంశంలో పుట్టి అహంకారానికి కారణమైంది తాను పాడవడు. ముందు పుట్టినవాడు కూడా పాడైపోతారు. సరస్వతీ కటాక్షం ఉన్నది ఏమీ పాడవదు. ఆ సరస్వతీ కటాక్షం 10 మంది హితానికి పనికొచ్చింది అనుకోండి, ఆవు గడ్డి తిని పాలిచ్చినట్లు తాను కష్టపడి చదువుకున్న శాస్త్రాన్ని 10 మందికి ఉదారంగా పంచిపెట్టేశాడు అనుకోండి, తాను శాశ్వతమైన కీర్తిని పొందుతాడు. నాకేం తెలుసు అని వినయంతో బ్రతికాడనుకోండి, భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రుడు. ఏదో కొంత తెలిసిపోయినా నాకన్నా తెలిసిన వాడు లేడు అని అహంకారానికి పోయాడు. 24 గంటలు చదువుకున్న చదువు అవతల వాడి యొక్క తప్పు పట్టడానికి పనికొచ్చింది. పనికొస్తే ఇప్పుడు చదువు స్వార్థంతో నిండిపోయింది. ఏదో ఒకటి ప్రతిఫలం లేకపోతే ఆయన చదువుకున్న చదువు వల్ల సమాజానికి ఉపయోగం ఉండదు. అప్పుడు ఏమవుతుంది? చాలా గొప్ప పడగల పాము ఉందనుకోండి, దాని మీద మనుంది. నాగుపాము పడగ మీద ఉన్న మణి ఎవరికైనా ఉపయోగపడుతుందా? వెళ్ళి తీసుకోగలరా? ఆయన ఎంతో కొంత చదివి ఉంటే మాత్రం ఎవరికి ఉపయోగపడుతుంది? అవతల వాళ్ళతో తప్పులంచడానికి పనికొస్తుంది, ఇంకొకరిని చిన్నబుచ్చడానికి పనికొస్తుంది. అలా ఉండకూడదు కదా చదువు. చదువు అవతల వారికి ఎంత చిన్నవాడైనా గౌరవించడానికి పనికి రావాలి. చాలా బాగా చెప్పావోయ్, చాలా బాగా మాట్లాడావోయ్ అని పిల్లల్ని కూడా ప్రోత్సహించగలగాలి.